ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మద్యం దుకాణాలు బంద్. అవును, తెలంగాణలో మద్యం దుకాణాలు బంద్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. 3 రోజుల పాటు మద్యం దుకాణాలు బంద్. తెలంగాణ రాష్ట్రంలో 3 రోజుల పాటు మద్యం దుకాణాలు బంద్ కాబోతూ ఉన్నాయి. ఈ నెల 25వ తేదీ నుంచి 27వ తేదీ వరకు కూడా, అంటే 25, 26, 27 తేదీలు 3 రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో మద్యం దుకాణాలు అయితే మూతపడబోతూ ఉన్నాయన్నమాట. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది ఎన్నికల సంఘం. ఇక ఎన్నికల సంఘం నిర్ణయం మేరకు తెలంగాణ ప్రభుత్వం ఈ ఆదేశాలను అయితే జారీ చేసింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా 4 జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఎన్నికల పోలింగ్ ఈ నెల 27వ తేదీన అయితే జరుగుతుంది. అందుకే వైన్ షాపులన్నీ కూడా మూసివేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. సో తెలంగాణలో 25, 26, 27, ఫిబ్రవరి 25, 26, 27 3 రోజుల పాటు మద్యం దుకాణాలు అయితే బంద్ అయితే అవుతున్నాయి అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.